తిరుమల ఆలయ విశేషాల గురించి, స్వామివారికి జరిగే సేవలు, ఉత్సవాల గురించి, శ్రీవారి భక్తుల విజయాలను గురించి మనం ఎంత తెలుసుకున్నా ఇంకా తెలుసుకోవలసింది మిగిలే ఉంటుంది. తిరుమల ఆలయ సంప్రదాయ పరిభాషలో రెట్ట శుక్రవారాలు లేదా రెట్టింపు వారాలు అంటే ఏమిటి, అలాగే శ్రీవారికి సమర్పించే ఊర్ధ్వపుండ్రాలకు ఈ శుక్రవారాలకు ఉన్న సంబంధం ఏమిటి అన్న విషయాలను గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రతి శుక్రవారం నాడు అభిషేకం అయిన తరువాత తిరుమలలో మూలమూర్తికి ఊర్ధ్వపుండ్రాలు సమర్పిస్తారు. వాడుక భాషలో నామాలు అలంకరణ అన్నమాట. దీనినే తిరుమణికాపు అంటారు. వారంలో ఒకసారి అంటే శుక్రవారం అభిషేకం పూర్తయిన తరువాత జరిగే ఈ నామాల అలంకరణను మళ్ళీ గురువారం నాడు మాత్రమే సడలిస్తారు. గురువారం నాడు నామాన్ని బాగా తగ్గించడం వలన శ్రీవారి నేత్రాలు పెద్దవిగా స్పష్టంగా కనిపిస్తాయి. అందువల్లనే గురువారం నేత్ర దర్శనం అవుతుంది. బ్రహ్మోత్సవాల సమయంలో ఈ నామం సమర్పణ రెట్టింపుగా ఉంటుంది. అంటే మామూలు రోజుల్లో పదహారు తులాల పచ్చకర్పూరం, ఒకటిన్నర తులాల కస్తూరిని నామాల సమర్పణకు వినియోగిస్తారు. కానీ బ్రహ్మోత్సవాల ముందుగా వచ్చే శుక్రవారం నాడు, బ్రహ్మోత్సవాలలో వచ్చే శుక్రవారాల్లోనూ, బ్రహ్మోత్సవాల ముగింపు తరువాత వచ్చే శుక్రవారం నాడు నామాల సమర్పణకు ముప్పై రెండు తులాల పచ్చకర్పూరాన్ని, మూడు తులాల కస్తూరిని వినియోగిస్తారు. అంటే ఇది సాధారణ వినియోగానికి రెట్టింపు అన్నమాట. నామాల దిద్దుబాటు మామూలు రోజులలో కంటే ఈ శుక్రవారాలలో రెట్టింపుగా ఉంటుంది. అందుచేత బ్రహ్మోత్సవాలకు ముందుగా వచ్చే శుక్రవారాన్ని, బ్రహ్మోత్సవాలలో వచ్చే శుక్రవారాలను, బ్రహ్మోత్సవాలు పూర్తయిన తరువాత వచ్చే శుక్రవారాన్ని రెట్టింపు వారాలు అని లేదా రెట్ట శుక్రవారాలు అని తిరుమల సంప్రదాయ పరిభాషలో పేర్కొంటారు. తిరుమలలో స్వామివారి మూలమూర్తికి సమర్పించబడే నామం వైఖానస ఆగమ సంప్రదాయం ప్రకారంగా నాసికా మూలం నుండి ప్రారంభించబడి పాల భాగం వరకు పొడిగింపబడి అలంకరించబడుతుంది. నాసికామూలమారభ్య రేఖా ద్వితీయ సంయుతం ధారయేత్వోర్ధ్వపుండ్రం హరేః ఫాలతలే శుభే.